You're a superhero.
Hello అండి, అందరూ బాగున్నారా? నేను మీ గోదావరి అబ్బాయి ప్రిన్స్ రమేష్. చాలా రోజుల తర్వాత ఒక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాను. అదేంటో అనుకుంటున్నారా? ఈరోజు మా దేవరపల్లి గ్రామంలో బాలదుర్గమ్మ గుడి దగ్గర మా అబ్బాయికి పటిక బెల్లంతో తులాభారం వేయించాం. సో ఆ వీడియో అనేది చివరి వరకు పూర్తిగా చూసి ఎలా ఉందో అనేది కామెంట్లో చెప్తారనుకుంటున్నాను. సో మా అబ్బాయిని కూడా పరిచయం చేస్తాను, వెయిట్ చేయండి. అందరికీ నమస్తే. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
దుర్గాయ నమః. ఈరోజు బాలదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో దేవరపల్లి గ్రామంలో వేయించేస్తున్నటువంటి బాలదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో దేవరపల్లి గ్రామానికి చెందిన ర్యాలీ వీర వెంకట రమేష్ దుర్గా దంపతుల కుమారుడికి సంజీవ్కి శ్రీ బాలదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో పటికి బెల్లంతో తులాభారం వేసి వాళ్ళ తల్లిదండ్రులు మొక్కు తీర్చుకున్నారు. బాలదుర్గాయ నమః.
మా దేవరపల్లి గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ బాలదుర్గమ్మ అమ్మవారి దేవాలయం అండి ఇది. సో ఇక్కడ ఏంటంటే ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత, మనం ఏ సమస్యలో ఉన్నా సరే ఇక్కడికి వచ్చి ఆ అమ్మవారికి మొక్కుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందని దేవరపల్లి అలాగే చుట్టుపక్కల గ్రామాల వారికి కూడా చాలా నమ్మకం అనమాట. స్వయంభూగా వెలిసిన తల్లి. ఈ దేవాలయాన్ని మొదటగా చిన్నపిల్లలు నిర్మించారు. దాని తర్వాత పెద్దల సహకారంతో ఇలా కొన్ని సంవత్సరాల నుంచి ప్రత్యేక పూజలు, ఉత్సవాలు జరుపుకుంటూ వస్తున్నారు. ఈ బాలదుర్గమ్మ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే చిన్నపిల్లల గురించి అని చెప్పొచ్చు. అంటే ఏంటంటే సంతానం కలగని వాళ్ళకి, అలాగే పిల్లల అనారోగ్య సమస్యలతో ఉన్నప్పుడు కానీ, లేదంటే మాకు మగపిల్లలు కావాలి, లేదంటే ఆడపిల్లలు కావాలని ఇలా ఎవరైతే మొక్కులు కోరుకుంటారో ఆ బాలదుర్గమ్మ అమ్మవారు వాళ్ళ కోరికల్ని ఖచ్చితంగా తీరుస్తుంది. అలా తీరిన వారికి ఆ భక్తులు ఆ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఆ మొక్కులను ముడుపులను చెల్లిస్తారనమాట. అది ఏ విధంగా అంటే వారి వారి కోరికలను బట్టి చిన్నపిల్లలకి పటిక బెల్లంతో కానీ, బెల్లంతో కానీ, చిల్లర కాయిన్స్తో కానీ అమ్మవారికి తులాభారం వేయిస్తారు. అలా వేయిస్తే ఆ పిల్లలు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారనే ఒక నమ్మకం అనమాట. ఇక్కడికి ఇప్పటి వరకు ఈ అమ్మవారి దగ్గర 600కి పైగా తులాభారాలు అనేది వేయటం జరిగింది. చాలా అంటే చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం ఇది. ప్రతి సంవత్సరం ఉత్సవాలు జరుగుతాయి. అలాగే దేవీ నవరాత్రులకి కూడా ఇక్కడ చాలా ఘనంగా అన్న సమారాధనలు కూడా చేయిస్తూ ఉంటారు.
చాలా ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి వారి వారి కోరికల్ని కోరుకుని అలాగే మొక్కుబడులు చెల్లిస్తూ ఉంటారు. ఆ చల్లని తల్లి ఆశీస్సులు అనేది అందరికీ ఉండాలనుకుంటున్నాను. అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రావాలి అనుకుంటే కూడా స్వయంగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవచ్చు. అలాగే ఎవరైతే కొంచెం దూరంలో ఉంటారో వారికి కొద్దిగా క్లియర్గా నేను చూపించాలని చెప్పేసి అమ్మవారిని మీకు చూపించడం జరుగుతుంది. మీ మనసులో ఉన్న కోరికల్ని కోరుకోండి, అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తారు. జై బాలదుర్గాయ నమః.
సంజీవ్
పెట్టి ఆ పక్కన నువ్వేసామ్మ ముందు నువ్వు మొక్క వేసేసి తప్పుకుంటూ ఉన్నవాళ్ళు తలక మొక్క వేస్తారమ్మా. ఓకే, ఉన్నవాళ్ళు వేసానమ్మా.
ఒక్కొక్కటే ఒక్కొక్కటి వేయండి. ఆడ ఉంటాడు, మీరు వెళ్ళండి. అలవాటు అయిపోయింది అడిగి.
మొక్క వేయండి అమ్మా, మీరు కూడా మొక్క వేయండి. మాట్లాడు బాబు, మాట్లాడు. పలసా
ఏ దొరికేట్రా,
మాట్లాడు, ఫోన్ చేయమ్మా.
ఇలాగే పట్టుకో,
అని పట్టుకోండి, లెగిసినాక భయపడతాడు.
ఆడు పట్టుకోక్కర్లేదు.
పట్టుకోకలేదమ్మా, ఫోన్ చేయమ్మా,
చైతు
ఫోన్ మాట్లాడమ్మా, మాట్లాడు.
అమ్మా
వేసిందమ్మా, వేసింది, అమ్మవారు వేసింది.
వెళ్ళమ్ము.
ఒరే నువ్వేంటి కిందకు నొక్కుతున్నావా?
అయిపోయిందా?
ఏంటమ్మా, వేసింది పర్లేదు, వేసేలాగా వేయాల.
వేసేయండి.
తూకేదాకా వేయాలి కదా ఆ ముక్క ఉంది.
వేసినమ్మా వేసామ్మా బియ్యం నువ్వు వేసి మొత్తం అలా వేసాను.
మా ఆయనకి తగ్గుతుంది.
ఫోన్ మాట్లాడు, ఫోన్ మాట్లాడు.
తొమ్మిది తెచ్చింది.
అయిపోయింది.
ఇందులో ముక్కుంది అయింది. ఇగో.
ఉందా?
పత్తి ఎక్కడుందా?
ఓ మొత్తం లాగేసావు. తీ. అదిగో లేచింది చూడమ్మా.
9:30 పట్టింది.
ఫోటోలైనా దిగితే దిగండి అమ్మా, ఎలా పెడాలి ఉంటారు.
నీ ఫోన్ ఏది? నీ ఫోటో?
ఎదరికిట్టాం మేము పక్క ఎదరికిట్టాము. అలాగే పర్లేదు పర్లేదు. ఓకే,
ఇగో కొంతమంది అటు కొంతమంది ఇటు ఫోటో తీసేవా?
ఎలా నిల్చోండి ఇలా బాగా నిల్చోండి. అలాగా
ఫోటో తీసుకో.
సంజీవ్,
తీసుకోండి తీసుకోండి తీసుకోండి. ఏం కప్పకండి అమ్మా, కలిపి
అమ్మోరు కాపాడేలాగా
ఎవరికన్నా ఇచ్చి మీరు నుంచోండి ఒక నిమిషం.
నువ్వు కూడా అనుకోవా?
బుజ్జి నువ్వు ఇలా వచ్చండి, మీరు ఒకసారి తర్వాత తీసుకుంది.
చూసాకేంటి చూసాకేంటి తప్పైపోయి అది
సంజీవ్,
ఏమండి?
అంటే అయిపోయిందా? నువ్వు చేసే చూసాక వేసామన్నాను.
చైతు ఇలా పట్టుకుంటా ఒకసారి.
మరి పేపర్ కట్టే వెళ్తుంది, దానికి చదివే కదా.
ఏనన్నా ఫోటో తీద్దామా? నుంచోని ఒకసారి.
అలాగే ఇలాగే ఏమయ్యా, కొంతమంది అటు కొంతమంది ఇటు. అమ్మవారు కాపాడాలి.
మీరు వచ్చేయండి ఇలాగా.
మీరు ఎలా వచ్చాయి?
చైతు
అయితే నువ్వు కూడా వెళ్ళు.
నువ్వు పట్టుకో ఒకసారి.
పట్టుకున్నామా? పట్టుకో.
మీరు అలా.
పర్లేదు పర్లేదు, తీశారు కదా వీడియో.
మీరు వచ్చేయండి.
ఒక స్మాల్ అనౌన్స్మెంట్ అండి. ఈ వీడియో నాకు స్పెషల్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఈ వీడియోతో నాకు 20K subscribers అనేది కంప్లీట్ అయింది. నన్ను అభిమానించి ఆదరించే ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు అనేది చెప్తున్నానండి. చాలా అంటే చాలా thank you so much. మీ అభిమానాన్ని ఎప్పుడూ ఇలాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Intelligent fellow.
Sanjeev ఇక్కడ, సంజీవ్, సంజీవ్ ఇటు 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 ఇటు.
అయిపోయిందా?
పట్టుకోండి అమ్మా, తిప్పుకోండి తిరగా. జై బాలదుర్గమ్మ తల్లికి జై, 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 బాలదుర్గమ్మ తల్లికి జై.
ఏయ్
చాలమ్మా, తీసేయండి నాన్న, తీసేయండి.
ఇందేరో బాబు.
తీసేయండి అమ్మా. పోనా, ఏదో కూర్చున్నట్టు ఏడకోకుండా.
సంజీవ్ ఇక్కడ ఇటు ఇటు హాయ్ చెప్పు అందరికి. హాయ్, నమస్తే చెప్పు.
అది.
I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో అనేది మా లోకల్ ఛానల్లో కూడా టెలికాస్ట్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ ఎవరైతే టెంపుల్ యాజమాన్యం ఉన్నారో ఇక్కడ జరిగిన ప్రతి శుభకార్యాన్ని కూడా లోకల్ ఛానల్లో అనేది ప్రజెంట్ చేస్తారు. Thank you so much.
Devarapalli Baladurgamma ఆలయంలో దేవరపల్లి గ్రామానికి చెందిన ర్యాలీ వీర వెంకట రమేష్ దుర్గా దంపతుల కుమారుడు సంజీవ్ 17 నెలల బాలుడికి బుధవారం పటిక బెల్లం తులాభారం నిర్వహించారు. బాలదుర్గమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించే సంజీవ్కు పటిక బెల్లం తులాభారం నిర్వహించి మొక్కుబడి తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు పైడికొండల సత్యనారాయణ, సభ్యులు కామిశెట్టి దుర్గారావు, గారపాటి అప్పారావు, పిన్నమనేని వెంకటకృష్ణ, కామిశెట్టి మంగ, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు.
జై బాలదుర్గమ్మ తల్లికి జై, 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 బాలదుర్గమ్మ తల్లికి.
దుర్గాయ నమః. ఈరోజు బాలదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో దేవరపల్లి గ్రామంలో వేంచేస్తున్నటువంటి బాలదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో దేవరపల్లి గ్రామానికి చెందిన ర్యాలీ వీరవెంకట రమేష్ దుర్గా దంపతుల కుమారుడికి సంజీవ్కి శ్రీ బాలదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో పటికి బెల్లంతో తులాభారం వేసి వాళ్ళ తల్లిదండ్రులు మొక్కు తీర్చుకున్నారు.
హాయ్ అండి, నేను మీ జెమిని సురేష్. ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do subscribe Prince Ramesh channel. All the best.